Hi friends, welcome to my channel. ఈరోజైతే ఒక హెయిర్ ప్యాక్ వీడియో చేస్తున్నాను. చాలా బెస్ట్ హెయిర్ ప్యాక్ వీడియో అని చెప్పొచ్చు. ఈ జెల్ పెట్టడం వలన హెయిర్ చాలా మంచిగా పెరుగుతుంది. అలాగే సిల్కీగా, షైనీగా చాలా అంటే చాలా బాగుంటుంది హెయిర్ మాత్రం. అలాగే ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. flax seeds అంటారు కదా, అదే ఫ్రెండ్స్, అవిసె గింజలను కూడా అంటారు వాటిని. ఇప్పుడైతే ఈ జెల్ని ఎలా ప్రిపేర్ చేద్దామో చూసేద్దాం. ఒక బౌల్ స్టవ్ పైన పెట్టేసుకొని ఒక పెద్ద గ్లాసుడు వాటర్ అయితే తీసుకున్నాను. తర్వాత ఒక చిన్న కటోరెడు అవిసె గింజలను అయితే తీసుకున్నాను. సగం కటోరెడు మెంతులను కూడా తీసుకున్నాను. వీటిని హై ఫ్లేమ్లో ఒక 10-15 నిమిషాలు బాగా మరగనివ్వాలి ఫ్రెండ్స్. నీళ్ళు మరగడం స్టార్ట్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు వాటర్ నేను స్పూన్లో ఇట్లా పైకి చూపిస్తున్నాను, వైట్ కలర్లో ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మనకు మరిగినాక జెల్ మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత మనకు కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా నురగ నురగా వస్తుంది కదా, ఈ టైంలో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే పొంగిపోతుంది మొత్తం. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ జెల్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఫస్ట్లో నేను వాటర్ చూపించాను కదా, వైట్ కలర్లో వచ్చాయి కదా. ఇప్పుడు చూడండి కొంచెం లైట్ ఎల్లో కలర్లోకి మారుతున్నాయి. ఈ జెల్ పెట్టుకోవడం వలన హెయిర్లో చుండ్రు అయినా సరే, హెయిర్ బలహీనంగా చాలా ఊడిపోతుంది అనుకోండి, ఈ జెల్ పెట్టుకోవడం వలన అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. మంచి బెనిఫిట్స్ అనేది ఈ అవిసె గింజలలో ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ జెల్ని అయితే వాడండి ఫ్రెండ్స్. ఇది గర్ల్స్ మాత్రమే కాదండి, బాయ్స్ కూడా ఈ జెల్ని పెట్టుకోవచ్చు. హెయిర్ ఫాల్ ఉన్న ప్రతి ఒక్కరూ ఈ జెల్ని వాడండి, చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఈ జెల్ అయితే ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. నేను స్పూన్ తోటి ఇట్లా వాటర్ని పైకి అంటుంటే జెల్ లెక్కలా చిక్కగా పడుతుంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు. అలా చిక్కగా పడేంత వరకు అయితే మనం ఈ అవిసె గింజలను అయితే మరిగించుకోవాలి. ఈ జెల్ ప్రిపేర్ అయిన వెంటనే మనం వడగట్టుకోవాలి, లేదంటే అది గట్టి పడిపోతుంది. అసలు వడగట్టడానికి కూడా వీలు కాకుండా అయిపోతుంది. కాబట్టి వెంటనే వడగట్టేసుకోవాలి. ఇలా స్టీ స్టెయినర్ ద్వారానైనా లేకపోతే ఒక క్లాత్ ఉంటుంది కదా, క్లాత్ ద్వారానైనా సరే వడగట్టుకోవచ్చు. వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, వాటిని అయితే రీయూజ్ చేయొచ్చు. మళ్ళీ వాటిని వాడతాను. నా వీడియోస్ని కంటిన్యూ చేసే వాళ్ళకైతే నేను ఏ టైంలో వాడతానో అవి ఖచ్చితంగా మీకైతే అర్థమవుతుంది. నేను అవి ఎలా యూజ్ చేస్తాను అనేది ఒక వీడియోనైతే నేను తీసి మళ్ళీ అప్లోడ్ అయితే చేస్తాను. ఈ ఛానల్ అయితే ఫాలో అవుతుండండి ఫ్రెండ్స్. ఆ వీడియో మాత్రం నేను ముందు ముందు వీడియోలలో అప్లోడ్ చేస్తాను. ఈ అవిసె గింజలను అయితే మళ్ళీ యూజ్ చేసేటప్పుడు నేను అయితే వీడియోని అయితే ఖచ్చితంగా తీస్తాను ఫ్రెండ్స్. వాటిని ఒక టిఫిన్ బాక్స్లోనైనా ఇంకా ఏ బాక్స్లోనైనా వేసి పెట్టేసి ఫ్రిడ్జ్లోనైతే పెట్టేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో అవసరం లేదండి, నార్మల్ ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు.
ఈ జెల్ ఫస్ట్లో కొంచెం పల్చగా ఉంటుంది, చల్లారే కొద్దీ గట్టిగా బాగా చిక్కగా అవుతుంది జెల్ అయితే. ఇది చల్లారిన తర్వాత ఇంత చిక్కగా అవుతుంది. ఈ జెల్ మనము వేడి వేడి మీద తలకైతే పెట్టొద్దు, పూర్తిగా చల్లారిన తర్వాతనే మనము తలకైతే అప్లై చేసుకోవాలి. మనం ఈ జెల్ని హెయిర్కి అప్లై చేసే ముందు హెయిర్ని మాత్రం మంచిగా దువ్వుకోవాలి, చిక్కులు లేకుండా దువ్వుకొని అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేసుకుంటే హెయిర్కి అయితే మంచిగా అణు అణువు పడుతుంది కాబట్టి హెయిర్ని అయితే మంచిగా చిక్కులు తీసి ఈ జెల్ని అయితే అప్లై చేసుకోవాలి. చిక్కులు తీసుకునేటప్పుడు దువ్వెనకు పెద్ద పండ్లు ఉంటాయి కదా, వాటితోటైతే చిక్కులు తీసుకోండి. అలా అయితే జుట్టు ఊడిపోవుడు చాలా తక్కువగా ఉంటుంది. అదే చిన్న పండ్లతో దువ్వుకున్నాం అనుకోండి, ఎక్కువ ఊడిపోతుంది జుట్టు అయితే. చల్లారిన తర్వాత ఈ జెల్ చూడండి మరింత చిక్కగా అయిపోయింది. నేనైతే ఆయిల్ హెయిర్ మీదనే అప్లై చేస్తున్నాను ఈ జెల్ని అయితే, అందుకోసమనే ఇందులో ఆయిల్ అనేది వేయలేదండి. ఆయిల్ హెయిర్ మీద కాకుండా డ్రై హెయిర్ మీద అప్లై చేస్తున్నట్లయితే అందులో 2 టేబుల్ స్పూన్ మీరు ఏ ఆయిల్ అయితే వాడతారో ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసిన తర్వాతనే హెయిర్కి అయితే అప్లై చేసుకోండి. మధ్యలో పాపడని అయితే తీసి ఆ పాపడ నుండి అయితే ఈ జెల్ను పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇలా ఫస్ట్లో ఇట్లా నెత్తిని మొత్తం అప్లై చేసిన తర్వాత పాయలు పాయలు తీసుకుంటూ హెయిర్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేయడం వలన హెయిర్కి మంచిగా పడుతుంది. మీకు ఈ విధంగా పెట్టుకోనికి రానట్లయితే మీ ఇంట్లో ఎవరైనా వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళతోటైతే పెట్టించుకోండి. మీ అంతటి మీరు కూడా ఈ జెల్ని అయితే అప్లై చేసుకోవచ్చు. ఎలా అంటే మనం హెయిర్కి కొబ్బరి నూనెనైతే ఎలా అప్లై చేస్తామో సేమ్ అదే విధంగా ఈ జెల్ను కూడా అప్లై చేసుకోవచ్చు. అంత ఈజీగా అప్లై చేసుకోవచ్చు ఈ జెల్ను మాత్రము. ఈ జెల్ పెట్టుకుంటప్పుడు కొంచెం అక్కడక్కడ కింద పడిపోతుంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయినా కూడా ఏం పర్లేదు, చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ఆ ఇబ్బందులన్నీ మనం తట్టుకుంటాము. ఎందుకంటే హెయిర్ కోసం కాబట్టి 2 పార్ట్స్గా డివైడ్ చేసేసుకొని హెయిర్ కొనల వరకు అయితే పెట్టేసుకుంటున్నాను. హెయిర్ మొత్తం పెట్టేసిన తర్వాత హెయిర్ని అయితే ఇలా చిక్కమూడు చేస్తున్నాను. ఈ జెల్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత గంట సేపు అయితే ఉంచేసుకోవాలి. గంట సేపు అయిన తర్వాతనే హెయిర్ వాష్ అయితే చేయాలి. తలస్నానం చేసేటప్పుడు మైల్డ్ షాంపూతో అయితే తలస్నానం చేసేయండి. ఆ వీడియోలో నేను చెప్తున్నాను కానీ పక్కన ఏదో వాయిస్ వస్తుంది గట్టిగా, అందుకనే వాయిస్ మ్యూట్ చేసేసి మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇది గంట తర్వాత హెయిర్ మొత్తం ఇలా ఆరిపోవాలి. ఇలా ఆరిపోయిన తర్వాతనే హెయిర్ వాష్ అయితే చేయాలి. తలస్నానం చేసేటప్పుడు చల్లనీళ్ళతోటైతే తలస్నానం చేయండి. మీరు చల్లనీళ్ళు వాడని వాళ్ళైతే కొద్దిగా గోరువెచ్చని వాటర్ తోటి అయితే తలస్నానం చేయండి. బాగా వేడి వేడిగా ఉన్న వాటర్ తోటి మాత్రం తలస్నానం అయితే చేయకండి. ఇది హెయిర్ పూర్తిగా ఆరిపోయిన తర్వాత మీకైతే హెయిర్ చూపిస్తున్నాను. హెయిర్ మంచిగా ఉంది, సిల్కీగా షైనింగ్గా, ఎలాంటి డ్యామేజ్ అయితే ఉండదు ఫ్రెండ్స్. హెయిర్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా మంచిగా పెరుగుతుంది.
చాలా అంటే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి ఈ జెల్లులో. ఈ జెల్లును అయితే యూజ్ చేయండి. హెయిర్లో చుండ్రు ఉండడం అయినా సరే, హెయిర్ బలహీనంగా బాగా ఊడిపోతుంది కదా, ఆ ఊడిపోడు కూడా తగ్గుతుంది ఈ జెల్ పెట్టడం వలన. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అంటే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video.